సంతోషాలతో జరుపుకొని, కుటుంబ సభ్యులతో, ఇంపార్టెంట్లీ కుటుంబ సభ్యులతో జరుపుకొని మరి రాబోయే కొత్త సంవత్సరాన్ని స్వాగతించాలని పోలీస్ శాఖ తరపున నేను కోరుకుంటున్నాను.
మంచిర్యాల జిల్లా చెన్నూరు గ్రామీణ police inspector D Sudhakar police శాఖ తరఫున ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ పలు సూచనలు, హెచ్చరికలు చేస్తూ నూతన సంవత్సర వేడుకలను ప్రజలందరూ ప్రశాంతమైన శాంతియుత వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా, ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా, ఇబ్బందులు కలగకుండా, ప్రమాదాలకు దూరంగా ఉంటూ పోలీసుల సూచనలు పాటించాలని యువతకు, ప్రజలకు తెలిపారు. మద్యం మత్తులో వాహనాలు నడిపితే కఠిన చర్యలు ఉంటాయని, triple riding, wrong route driving, helmet లేకుండా వాహనాలు నడిపితే జరిమానాలు ఉంటాయని హెచ్చరించారు. ఆరు బయట మద్యం సేవించడం, గుంపులుగా రోడ్లపై తిరగడం, రోడ్లపై నిర్లక్ష్యంగా అధిక వేగంతో అలాగే శబ్ద కాలుష్యంతో వాహనాలు నడుపుతూ ప్రజలకు ఇబ్బందులు కలిగించే వారిపై కఠిన చర్యలకు పాల్పడటం తప్పదని, ముఖ్యంగా డీజే మైకులకు ఎలాంటి అనుమతులు లేవని ఇన్స్పెక్టర్ తెలిపారు.
కోటపల్లి, నీల్వాయి మండలాల ప్రజలకి రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు థర్టీ ఫస్ట్ డిసెంబర్, అంటే ఈ సంవత్సరం మనం ఏ సంవత్సరంలో అయితే ఉన్నామో రెండు వేల ఇరవై నాలుగుకి మనం వీడ్కోలు పలికి నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. మరి ఇదంతా కూడా సంతోషకరమైన వాతావరణంలో జరగాలని చెప్పేసి పోలీస్ శాఖ కోరుకుంటుంది. దాని గురించి కొన్ని సూచనలు ఉన్నాయి. ఈ ఎవరైతే ఈరోజు మద్యం సేవించి వాహనాలు నడుపుతారో వారికి పోలీస్ శాఖ తరఫున హెచ్చరికలు ఆల్రెడీ మా కమిషనరేట్ నుంచి గౌరవ సిపి గారు శ్రీనివాస్ ఐపీఎస్ గారు ఇష్యూ చేయడం జరిగింది. అదే సూచనలను కొన్ని నేను తెలియజేయాలనుకుంటున్నాను. డ్రంక్ అండ్ డ్రైవ్ విస్తృతంగా నిర్వహించడం జరుగుతుంది ఈరోజు ఈ కోటపల్లి మరియు నీల్వాయి పోలీస్ స్టేషన్స్ పరిధిలో. ఇంపార్టెంట్ రూట్స్, విలేజెస్లలో మా పోలీసు సిబ్బంది డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్స్ పట్టుకొని చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాహనదారులు కొంచెం గమనించి మద్యం సేవించి వాహనం నడపొద్దు అనేది మా రిక్వెస్ట్. అదేవిధంగా ఎవరైతే ఊళ్ళల్లో కొంతమంది డీజేలు పెట్టేసి పబ్లిక్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా హెచ్చరిక ఏంటంటే డీజే ఎవరు కూడా పర్మిషన్ ఇవ్వలేదు పోలీస్ శాఖ. డీజే ఏదైనా ఎనీ సౌండ్ సిస్టమ్ మనము నడుపుకోవాలని చెప్పంటే ఏసీపీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి, రిటర్న్ పర్మిషన్ ఉండాలి. మరి ఇంతవరకు ఎవరు కూడా పర్మిషన్కి అప్లై చేసుకోలేదు. అట్లాంటి అప్లై చేసుకున్నా కూడా డీజేలకు పర్మిషన్ లేదు. కమిషనరేట్ మొత్తంలో కూడా నిషేధాజ్ఞలు ఉన్నాయి. కాబట్టి ఇది గమనించి పబ్లిక్ ఎవరైతే సెలబ్రేషన్స్లో పాల్గొంటున్నారో వాళ్ళు డీజేలు వాడకుండా ఏదన్నా ఇంట్లో వరకు చిన్న సౌండ్ సిస్టమ్స్ ఏమన్నా ఉంటే వాడుకోవచ్చు. అది ఇంటి వరకే వినబడాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మరి వ్యాధిగ్రస్తులు అంటే ఈ పేషెంట్స్ ఉంటారు, అదేవిధంగా పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కలుగుద్ది. కాబట్టి ఎవరికి ఇన్కన్వీనియన్స్ కలగకుండా ఈ సెలబ్రేషన్స్ అనేవి జరుపుకోవాలి. అదేవిధంగా కొంతమంది చెరువు కట్టల మీద, అదేవిధంగా నిర్మానుష్య ప్రదేశాలలో, తర్వాత ఈ గోదావరి కానీ ప్రాణహిత నదిలో కానీ దాంట్లోకి వెళ్ళి జరుపుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అట్లాంటివి చేయొద్దని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున చేస్తున్నాము. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నూతన సంవత్సర వేడుకలు సుఖ సంతోషాలతో జరుపుకొని కుటుంబ సభ్యులతో, ఇంపార్టెంట్లీ కుటుంబ సభ్యులతో జరుపుకొని మరి రాబోయే కొత్త సంవత్సరాన్ని స్వాగతించాలని పోలీస్ శాఖ తరఫున నేను కోరుకుంటున్నాను.